Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని ఎనభై ఆరో శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. పూజా ద్రవ్య సమృద్ధయో విరచిత పూజాం కథం కుర్మహే పక్షిత్వం నచ వా కిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం. జానే మస్తకమంగ్రి పల్లవ ఉమా జానే న తేహం విభో న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. ఓ ఉమానాథ, పూజా సామగ్రులన్నీ సిద్ధం చేయబడ్డాయి. పూజను ఎలా చేయను? అసాధ్యమైన ఖగవరాహ రూపాల్లో నేను దేనిని పొందలేను. నేను భవదీయ శిరోపాదాలను ఎరుగను. ప్రభు, పక్షిగా మారిన బ్రహ్మదేవుడు గాని, వరాహ రూపాన్ని దాల్చిన శ్రీహరి కానీ నీ శిరస్సును కానీ పాదాలను కానీ తెలుసుకోలేకపోయారు కదా. సామాన్యుడనైన నేను ఎలా తెలుసుకోగలను స్వామి? పూజా ద్రవ్యములెల్ల తెచ్చితిన్ నీ పూజాక్రియన్ సల్పగా ఏజాలన్ కిటినో మరాళ మనో కానేరన్ త్వదంగ్రుల్ శిరంబేజాడంగనుగొందు. శ్రీహరియుగాని బ్రహ్మయుంగాని నీ జాడల్ చూడగలేదు తత్వమున ఈశా సాధ్యమా నాకికన్. తెలుగులో ఈ శ్లోకమును రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.